Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసాకు సంబంధించి మరో అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అయితే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై ఒక్క విడత నిధులను విడుదల చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం జరిగింది. రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి కూడా మరో ప్రకటన కూడా విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై ఒక్క విడత విడత నిధులను విడుదల చేయడం జరిగింది. ఇంకా రైతు భరోసా కూడా పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో రైతు భరోసా నిధులు కూడా విడుదల చేయబోతుంది. అంతకంటే ముందుగా మనకు సన్నవడ్లకు సంబంధించి బోన్ సన్నవడ్లు పంపి అంటే సన్నవడ్లు పండించిన రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ అందిస్తామని చెప్పడం జరిగింది. వానాకాలం సీజన్కు సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. కానీ రైతులకు అయితే సన్న వడ్ల వడ్లకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ అయితే జమ కాలేదు. గతంలో ఎవరికైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో వారికి మాత్రమే జమ కావడం జరిగిందని చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు హెక్టార్ల నుంచి ముప్పై హెక్టార్ల వరకు సన్న వడ్లు పండిస్తున్నారు అని ఆ రైతులకు అయితే ఈ పథకాలకు సంబంధించి అంటే సన్న బోనస్ డబ్బులు అయితే జమ కాలేదు. రెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేసిన గత పెండింగ్లో ఉన్న రైతులకు మాత్రమే జమ కావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ డబ్బులను ఈ పథకాలకు సంబంధించి డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసాకు సంబంధించి చూసుకుంటే రైతు భరోసా పథకానికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ అన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. డిసెంబర్ మొదటి వారంలో లేదా చివరి వారంలో అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది.